అవు సార్, సడన్గా ఈ ఫైల్ తీస్తున్నది?
కలెక్టర్ సార్ ఆర్డర్ రా, కొత్త ఎస్ఐ వస్తుండంట. నమస్తే sir, head constable Eerayya sir.
Good morning sir.
Good morning sir.
Good morning sir.
Oh green tea. Ramesh కదా?
అవు సార్.
ఒకే చితిలో రెండు శవాల్. జంగగాని కేసుతో మస్తు సెటిల్ అయిపోయినావులే.
తీసుకోండి సార్.
ఈ పూలు మనతో కాదు, లిటిల్ ఎలర్జీ అన్నట్టు. పక్క తీసుకోపోరి, పక్క తీసుకోపోరి.
పక్కన పెట్టు.
ఇప్పుడు చెప్పి ఎందుకు కదా ఎట్లా వచ్చినావు?
మీకు తెలియంది ఏముంది సార్, జర ఇప్పుడే అన్నీ సెట్ అవుతున్నాయి. మరి మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము మిమ్మల్ని మంచిగా చూసుకుంటాం.
అట్లంటావా? అయినా ఆ కేసుని మస్తు సెటిల్ చేసుకున్నావుగా.
అది
ఇంకేం కాదులే, నేను చూసుకుంటా పో.
ఉంటా సార్.
అవురేయా, ఈ హీరో ఎప్పటికెళ్ళి రాట్లా?
ఎవరు సార్?
జంగయ్యరాబాయ్
కేసు వెనక్కి తీసుకెళ్ళినప్పటి నుంచి వస్తాలేడు సార్. ఊర్లకెళ్ళి లేడు. ఇంట్లో వాళ్ళకు కూడా ఏడికి పోయిండో తెలవదంట సార్.
ఇంకెందుకు వస్తాడు? తెలివిగా కేసుని క్యాష్ చేసుకుంటూ లైఫ్లో సెటిల్ అయిపోయిండు. వాళ్ళు ఇంటోళ్ళు కూడా కంప్లైంట్ ఇవ్వాలంటే వాళ్ళు కూడా మస్తు సెటిల్ అయిపోయింటారు. మళ్ళా వీళ్ళ కోసం మీడియాలో ఓటింగ్లు, పోలింగ్లు అని స్క్రోలింగ్లు. మజాక్ అయిపోయింది కొడుకులకి. నన్ను చూస్తారంటే పోయి పని చూసుకుంటారు.
సారు, మీరేమనుకోనంటే ఒక్క విషయం చెప్తాను సారు. కాకి సొక్క వేసుకునే ముందు ప్రతి ఒక్కడు నిజాయితీగా బతకాలనుకుంటాడు. కానీ పరిస్థితుల వల్ల, ప్రెజర్స్ వల్ల అవినీతి అనే బురద యూనిఫామ్కి రాసేసుకుంటాడు. కానీ జంగయ్య అట్టంటోడు కాదు సార్. నీతిని నమ్మిండు. ఇందాక వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా కనబడతాలేదు, కంప్లైంట్ ఇయ్యలేదని మీరన్నారు సార్. గాడింట్లోకి వెళ్ళిపోయినాక 4 రోజులకే లక్ష్మి వచ్చింది సార్. నేనే ఎస్ఐ స్టేషన్లో ఉండు, నిన్ను చూస్తే గుస్సైతాడని పంపేసిన సార్. సార్, మంచోడో సెడ్డోడో ఒక పోలీస్ కనిపిస్తా లేదంటే కనిపెట్టాలి కదా సార్. పోలీస్ అంటేనే మంచోడని నమ్మేటోడు సార్ ఆడు. ఆడు కేసు వాపస్ తీసుకున్నాడంటే గాడేదో తప్పు జరిగింది సార్. ఖచ్చితంగా ఆ తప్పు ఆడు చేసున్నాడు సార్. ఆడు మంచోడని మీరు అనకపోయినా పర్వాలేదు, కానీ సెడ్డోడని మాత్రం అనకుర్రి. నేనేమైనా తప్పుగా మాట్లాడితే క్షమించురు సార్.
మీరు కూర్చోండి, సార్ చెప్పేస్తా.
ఇది హైదరాబాద్ అయితే ఏడు కంప్లైంట్ ఇస్తున్నారేంది?
సార్, ఏంటి సార్?
పోలీస్ స్టోరీ సినిమా ఎన్నిసార్లు చూసినావు? వాయిస్ మ్యాచ్ కాకపోయినా సాయి కుమార్ లెక్క డైలాగులు సాలిడ్గా చెప్పినావు.
అంటే
కానీ మిస్సింగ్ కేసు మనమే ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేద్దాం.
ఎవరికే సార్?
ఏం కేసు? ప్రతోని నీతికో రేటు ఉంటుంది వీరయ్య. గదంతనేది ఆడి వీక్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. జంగగాని జీవితంలో నీతుందో భూతుందో చూద్దాంపా.
ఏం సాంబయ్య, ఎట్లున్నావు? మస్తు దినాలైంది నిన్ను చూసి.
బాగున్నా సార్.
సాంబయ్య అని ఈ ఊళ్ళోనే రైల్వే స్టేషన్లో గ్యాంగ్మెన్గా పనిచేసిండు సార్. ఇప్పుడు పక్కూర్లో చేస్తుండు.
మరి ఈడేం పని?
లక్ష్మణులను కలిసి మస్తు దినాలైంది సార్, చూసిపోదామని వచ్చిన.
చూసినావుగా, ఇవ్వో.
వస్తా బిడ్డ.
ఎవరు?
కొత్త ఎస్ఐ అమ్మా, మన జంగయ్య కేసుని ఎంక్వైరీ చేయడానికి వచ్చిండు.
గది గాలి సోక్కుండా ఉండనీకి కట్టినాం, మామిచ్చిండు.
మన జంగయ్యకి పెదనాన్న అవుతాడు సార్.
మళ్ళీ ఆయన ఉంటాడు కనిపిస్తలే?
గాయన పక్కూర్లో ఉంటాడు.
చేతికి ఇంకా మట్టి గాజులో ఉన్నాయింది, బంగారంతో చేపించుకోలే?
అర్థం కాలేదు సార్.
జంగయ్య గాడు పైసలు తీసుకుని కేసు వాపస్ తీసుకుండు కదా, నీ లెక్క నీకు ఇంకా ముట్టలే.
జంగయ్య పైసలు తీసుకున్నాడైంది సార్? జంగా గసంటోడు కాదు. గైనా కేసు వాపస్ తీసుకున్నాక గీ రోజు వరకు ఇంటికి రాలే.
కొన్ని చిన్న చిన్న డౌట్స్ ఉన్నాయి, క్లారిఫై చేస్తావా? నీ మొగుడిని చంపినోడికి వెళ్ళి పైసలు తీసుకున్నావు, మీదికెళ్ళి నీ మరితో గాని మీదే కేసు పెట్టించినావు, మీ ఇద్దరు కేసు గెలిచే టైంకి కేసు వాపస్ తీసుకున్నావు. అరే మెంటల్ వేస్తుంది మీ కేసు చూస్తుంటే. ఏమేం చెల్లమ్మా, పోలీసు వచ్చారేంది? ఈ స్వామి ఎవరు?
పక్కింట్లో ఉంటా sir.
Phone phone.
Sir
Jangaiah case investigate చేస్తుంది నేనే. ఆ కేసులో మీ ఇద్దరు ప్రైమ్ సస్పెక్ట్స్. ఈ ఊళ్ళోనే ఉండాలి.
ఏంది?
బయటికి ఎడన పోవాలంటే సార్ పర్మిషన్ తీసుకోవాలి, సమజైందా?
సారు
ఏంది?
రాత్రి ఆ గుళ్ళోకి పోయిండంట్రా, గందుకే సచ్చిండు.
అయినా లోపల చేస్తే బయట ఎట్లా పడ్డట్రా?
ఏంద్రా సర్పంచులందరూ ఇట్లా చేస్తున్నారు?
రాత్రి ఆ గుళ్ళోకి పోయిండంట్రా,
సర్పంచులందరూ ఇట్లా చేస్తున్నారు.
గాలి సోక్కుండా ఉండనీకి కట్టినాం, మామిచ్చిండు.
అయినా లోపల చేస్తే బయట ఎట్లా పడ్డట్రా? మీది హైదరాబాద్ అయితే ఏడు కంప్లైంట్ చేస్తున్నారేంది?
సారు సారు చాయ్ సారు, యాడికి పోతురు సార్?
సార్ పొద్దుగాల వచ్చిన కంప్లైంట్ పేపర్ ఏది? జల్దీ జల్దీ.
ఇదిగోండి సార్.
అన్నా, గరం గరం చాయ్ అన్నా.
సమయం పిడికే అనియా.
ఏమంటుండే? ఇచ్చే అన్నా. దీనవ్వ, ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. ఛే. కుమ్రి.